హాయ్ అండి, నమస్తే. Welcome to H&U vlogs. బాగున్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదండి bangles. ఈ bangles వచ్చేసి హైదరాబాద్ నుండి ఆర్డర్ వచ్చిందండి. ఓన్లీ వన్ పేర్ మాత్రమే వాళ్ళు ఆర్డర్ చేసుకున్నారు. ఈ bangles డీటెయిల్స్ ఏంటి, ఎలా చేశాను అనేది నేను చెప్తాను. నెక్స్ట్ వీడియోలో మేకింగ్ వీడియో కూడా పెడతానండి. ఈ bangles ఎలా మేక్ చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఇవి డీటెయిల్స్ చెప్తాను, ఒకసారి చూడండి ఏం యూజ్ చేశాను కుందన్స్ అనేది. ఇవి వచ్చేసి డ్రాప్ సెరామిక్ కుందన్స్ అండి. ఇక్కడ మిడిల్లో కనిపిస్తుంది కదా రౌండ్ షేప్, ఇదేమో గ్లాసీ వైట్లో రౌండ్ 3 mm. ఈ సైడ్స్ కంటించినవి మాత్రం సెరామిక్లో రౌండ్ అండి, 3 mm. ఇది రౌండ్ 3 mm కుందన్. ఇది వచ్చేసి స్క్వేర్ రెడ్ కలర్ 4 mm అండి. ఇది అంటే 4x4 size. ఇది స్క్వేర్ ఏమో ఇది అండి. లోపలేమో థ్రెడ్ మొత్తం గోల్డే యూజ్ చేశాను, గోల్డ్తోనే చేశానండి. ఎక్కువ ఇందులో గోల్డే ఉంది కాబట్టి డ్రెస్సెస్ కానీ శారీస్కి కానీ ఎలా వేసుకున్నా కూడా సెట్ అయిపోతాయి. ఓన్లీ ఇందులో రెడ్ కలర్ మాత్రమే కనిపిస్తుంది. తను కొంచెం రెడ్ వచ్చేలాగా చేయండి అనింది, అందుకే ఈ కుందన్ ఒకటి రెడ్ పెట్టాను. మిగతా అంతా సెరామిక్లోనే ఉంటుంది bangles అయితే. ఇవి హైదరాబాద్కి డిస్పాచ్ చేస్తున్నానండి నేను. ఈ bangles డీటెయిల్స్ అయితే చూసారు కదండి. ఇది నేను తను వచ్చేసి డిటీడీసీలో వద్దు, ఇండియన్ పోస్ట్లోనే వేయండి అనింది, అందుకే నేను ఇది ఇండియన్ పోస్ట్లోనే వేస్తున్నాను. ఇండియన్ పోస్ట్లో ఎందుకంటే కొంచెం ఛార్జెస్ తక్కువ పడతాయి, డిటీడీసీతో కంపేర్ చేస్తే ఛార్జెస్ తక్కువ పడతాయండి ఇండియన్ పోస్ట్లో. కానీ డిటీడీసీ ఏంటంటే తొందరగా మీకు రీచ్ అయిపోతుంది. ఇండియన్ పోస్ట్ 1-2 డేస్ అయితే లేట్ అవుతుంది, అంతే తేడా, అంతే తప్పితే అందులో ఏం లేదు. డిటీడీసీ అయితే ఛార్జెస్ ఎక్కువ పడతాయి, ఇండియన్ పోస్ట్ అయితే తక్కువ పడుతుంది, అంతే అండి. అయితే ఈ bangles చూసారు కదా, మీరు కూడా ఎవరైనా కస్టమైజ్ చేయించుకోవాలి bangles అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నానండి, ఆ నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోవడమే, అంతే అండి. ఓన్లీ బ్యాంగిల్సే కాకుండా ఇయర్ రింగ్స్ కానీ, శారీ పిన్స్ కానీ, మన దగ్గర ఫింగర్ రింగ్ కానీ ఇవన్నీ కూడా మనం కస్టమైజ్ చేసిస్తాము. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను కదా, వాట్సాప్ చేయండి. ఓన్లీ bangles చేయించుకోవాలనే కాదు, మెటీరియల్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. ఎవరైనా మెటీరియల్ తీసుకోవాలి అనుకున్నా కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో అయితే ఈ bangles మేకింగ్ వీడియో అయితే పెడతాను, ఎవరైనా నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు నేర్చుకోవచ్చు. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, thanks for watching.